హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల తొంభైవ నామం, పదహారు అక్షరాల నామం సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక. ఈ నామాన్ని మనం మంత్రజపంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఓం సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తికాయై నమః అని చెప్పుకోవాలి. అన్ని ఆగమ శాస్త్రాలనేటటువంటి ముత్యపు చిప్పలచే చక్కగా నిక్షిప్తం గావించినటువంటి ముత్యం అమ్మ అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. ammavaaru ముత్యంలా మెరిసిపోతున్నారు. నిగనిగలాడుతూ నునుపుదనంతో కూడిన అందాన్ని లావణ్యం అనాలి. ammavaaru మహాలావణ్య సేవది. ముత్యపు సౌందర్యమే ఆవిడ దగ్గర కూడా ఉంది. లోకంలో ఎవరన్నా స్వచ్ఛంగా ఉన్నారనుకోండి, వాడు ముత్యం లాంటి వాడండి, వాడు రత్నం లాంటి వాడండి, ఇలా చెప్తూ ఉంటాం. ఇలా రత్నాలకే మహారత్నం ammavaaru. ముత్యం ముత్యపు చిప్పలో దొరుకుతుంది. ఆ ముత్యపు చిత్త చిప్పలో ఆ ముత్యం తయారవడానికి చాలా సమయం పడుతుంది. సరే, ammavaaru ఒక ముత్యం అయితే ఆ ముత్యాన్ని మనం ముత్యపు చిప్పలోనే పట్టుకోవాలి. అలా అమ్మ అనేటువంటి ముత్యం శాస్త్రం అనేటువంటి ముత్యపు చిప్పలో దొరుకుతుంది. ఏ శాస్త్రం? అన్ని శాస్త్రాలు కలిసిపోతే ఒక ముత్యపు చిప్ప అయితే అందులో ఒక ముత్యం పుట్టింది. ముత్యం పుట్టడం అంటే ముత్యపు చిప్ప చేసుకున్నటువంటి తపస్సు, ముత్యపు చిప్ప యొక్క సారం ముత్యం. మనం ముత్యాన్ని తీసుకుంటాం, ముత్యపు చిప్పను పారేస్తాం. కాబట్టి దీంట్లో ప్రధానం ముత్యం, కానీ చిప్ప లేకపోతే ముత్యం లేదు. శాస్త్రం ఎంతవరకు అంటే పరతత్వం లభించేంత వరకు మాత్రమే శాస్త్రంతో పని. పరతత్వం లభించాక ఇక శాస్త్రంతో గొడవేం లేదు మనకి. ముక్త, ముక్తి, మౌక్తిక ఈ మూడు ఒకటే. మౌక్తిక అంటే మోక్షావస్థ, ముక్తికి సంబంధించినది మౌక్తికం. ఈ మోక్షం సర్వశాస్త్రాలకు సారమైనటువంటిది. ఈ అమ్మవారే మోక్షస్వరూపంగా ఉన్నటువంటి తురీయ భూమికకి చెందినటువంటి పరతత్వం అని చెప్పడం కోసం మౌక్తిక అనేటువంటి శబ్దాన్ని చూపించారు. నిగమం అంటే వేదం. మంత్రశాస్త్రాలకి ఆగమాలని పేరు. దాంట్లో శైవాగమం ఉంది, శాక్తేయాగమనం ఉంది, సౌరాగమనం ఉంది, ఇలా ఇలా చాలా ఉన్నవన్నీ కూడా ఆగమాలు. ఉపాసనా పద్ధతులు తెలియజేసేటువంటి శాస్త్రాలు. ఆగమం అంటే శాస్త్రం అని అర్థం. ఇందులో ఒకవైపు నిగమం చూపించారు, ఉపనిషత్తు చూపించారు, ఆగమం చూపించారు. మన బ్రతుక్కి బాగు చేయడానికి రెండే రెండు గ్రంథాలు ఉన్నాయండి. ఒకటి అవి నిగమం, రెండోది ఆగమం.
ఈ రెండిట్లో ఉండేవి ఏంటో స్మరించి చెప్పేవి స్మృతులు. వీటిలో సామాన్యులకి కూడా అందించడం కోసం వచ్చినవి పురాణాలు. అంటే పురాణాలు కూడా వేద రూపాల కింద లెక్క కదండి. వేదం అంగీకరించినటువంటి ఆగమాలు మాత్రమే మనకి కావాలి. వేద సమ్మతమైనటువంటి ఆగమాలు దక్షిణాచారం, వేద విరుద్ధమైనటువంటి ఆగమాలు వామాచారం. ముందు అసలు వేదాన్ని ప్రతిపాదన చేద్దాం. వేదాంతాన్ని ప్ర వేదాంతాన్ని ప్రతిపాదన చేసినప్పుడు ఈ రెండింటిని ఇచ్చేటువంటి ఆగమం శ్రీ విద్యాగమం, అంటే సకలాగమం. అంటే శాక్తేయ సౌర ఇత్యాదిగా ఉన్న ఆగమాలన్నీ కూడా ఒకటే పరతత్వం. ఆ పరతత్వమే అమ్మ శ్రీమాత. నిగమం అంటే నిర్గమించింది నిగమం. నిర్గమించడం అంటే బయటికి వచ్చేది. సూర్యుడి నుంచి వెలుగు ఎలా పరమాత్మ వస్తుందో పరమాత్మ నుంచి వేదం వచ్చింది కనుక అది నిగమం. ఆగమం అంటే ఆగమించినది, అంటే బయటికి వచ్చింది అని అర్థం. నితారాం అన్నప్పుడు నిగమం, అసమంతాత్ అన్నప్పుడు ఆగమం. నిజానికి రెండిటికి ఒకటే అర్థం, భావం ఒకటే, అయినా తేడా కోసం పదాలు చెప్పారు. ఆగమాలు కూడా ఈశ్వర ప్రోక్తాలే. ఇదే చతుషష్యాతంత్రై అని సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు వారు చెప్పారు. మొత్తం అన్ని ఆగమాలు చెప్పమని ammavaaru శివుణ్ణి అడిగిందిట. పిల్లల బాగు కోసం ఏమన్నా చెయ్యండి అని తల్లి ఎలా అయితే తండ్రిని అడుగుతుందో అలాగే పిల్లలందరూ మంచిగా ఉండాలి, వాళ్ళందరూ మంచి మార్గంలో నడవాలి, కాబట్టి వాళ్ళకి ఏదైనా బోధించండి అని పార్వతి, మనమేమీ అడగలేము, మనకు అడగడం కూడా చేత కాదు, అందుకని అమ్మే అయ్యని అడిగి ఆయన ద్వారా ఆవిడ తీసుకొని మనకు నేర్పించింది. మనం తరించడానికి వచ్చినటువంటి నిగమాలు ఆగమాలు ఈ రెండు కూడా అమ్మ రూపాలే. నిగమాలు అమ్మ ఆజ్ఞారూపాలు. వేదాంతం నందు పరదేవతాతత్వమే చెప్పబడింది. అమ్మవారే సమస్త ఆగమాల సారం. ఇలా వేదం, వేదాంతం, ఆగమం ఈ మూడు శాస్త్రాల సారం పరతత్వమైనటువంటి lalithaparameswari అని చెప్పి ఈ మూడు నామాలు అమ్మకి చెప్తారు. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. ఈ మౌక్తిక అనే మాటలో ముక్తిని ధ్వనింపజేశారు. ముక్తిని ఇవ్వడానికి పనికొస్తోంది. అమ్మతత్వం తెలిస్తేనే ముక్తి. సారవస్తువు దొరికేంత వరకు సాధన ఎలా చేస్తామో అమ్మ దొరికేంత వరకు వీటి ఆధారంతో అమ్మని మనం గట్టిగా పట్టుకోవాలి. మనకి చతుర్విధ పురుషార్థ అన్నీ ఇవ్వడానికి కూడా ammavaaru వేదాలు, వేదాంతాలు, ఆగమాలు ఏర్పాటు చేసింది. కనుక అమ్మ వేదస్వరూపిణి అని మనం దీంట్లో చెప్పుకుంటాం. అలాగే ఈ నామాన్ని లలితా సహస్రనామంతో కనుక పారాయణ చేస్తే జ్ఞానం కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఏ సమస్య అయినా సరే సంకల్పం చెప్పుకొని ఈ నామంతో కనుక సంపుటీకరణ చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. శ్రీ విద్యా ఉపదేశం లేని వాళ్ళు ఈ నామంతో ధ్యానం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. శ్రీమాతతో ఈ నామాన్ని సంపుటీకరణ చేస్తే ఆరోగ్యం కుదుటపడుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.